armoor పట్టణంలోని హౌసింగ్ బోర్డ్ కాలనీ హనుమాన్ ఆలయంలో స్ఫూర్తి సేవా సొసైటీ మరియు కాలనీ యూత్ సభ్యుల ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు కాలనీ వాసులకు క్యాలెండర్లు పంపిణీ చేశారు. గత 7 సంవత్సరాల నుండి కాలనీ వాసులకు క్యాలెండర్లను పంపిణీ చేస్తున్నామని వారు తెలిపారు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజ నిర్వహించి నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించి కాలనీ వాసులకు పంపిణీ చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్ఫూర్తి సేవా సొసైటీ సభ్యులు, యూత్ సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
రండి. స్ఫూర్తి సేవా సొసైటీ హౌసింగ్ బోర్డ్ కాలనీ వారి యొక్క ఆధ్వర్యంలో యువకులు గత 7 సంవత్సరాల నుంచి మన కాలనీకి అనేక రకాల సేవలు చేస్తున్నారు. ముఖ్యంగా వినాయక చవితి కంటే ముందే, ఆ రోజు కంటే ముందు అదే రోజు మన ఏంటి గణేష్ విగ్రహాలను పంచడం, అదేవిధంగా మన హనుమాన్ దేవాలయానికి అనేక రకాల కార్యక్రమాలకు సహాయపడడం, ఇప్పుడు సంవత్సరానికి ముందే ఈ క్యాలెండర్ను పంపిణీ చేయడం, అదేవిధంగా ఇతర కార్యక్రమంలో పాలు పంచుకోవడం చాలా సంతోషకరం. ఇటువంటి యువజన సంఘం మన కాలనీకి ఆదర్శంగా ఉండాలని ఈ సంవత్సరం అంతా మీ అందరికీ శుభాకాంక్ష తెలియజేస్తూ, మంచి అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటూ మన సంఘానికి, మన కాలనీకి, మన దేశానికి, మన రాష్ట్రానికి అన్నింటిలో మీరందరూ పాలు పంచుకోవాలని కోరుతూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
హౌసింగ్ బోర్డ్ కాలనీ యూత్ ఈ కాలనీలో ఏ ఫంక్షన్ అయినా, ఈ హౌసింగ్ బోర్డులో ఈ గుడిలో ఏ ఫంక్షన్ అయినా, వినాయక చవితి కానీ, దేవి నవరాత్రులు కానీ, మిగతా ఈ కార్తీక పూర్ణిమ కానీ, ఏ కార్యక్రమం అయినా ముందుండి నడిపిస్తారు. ఈ యూతే నేను ఈ కాలనీకి వచ్చి నుంచి ఎక్కువ చూస్తున్న ఈ యూతే ప్రతి దాంట్లో ముందుండి నడిపిస్తున్నారు. ఇక ముందు కూడా అట్లాగే నడిపించాలని, వారు ఈ వారి వ్యాపారంలో కూడా అభివృద్ధి చెందాలని, వారికి వారి వ్యాపారంలో ముందుకు వెళ్ళడానికి భగవంతుడు వారికి ఆయువు, సంపద, ఆరోగ్యాలు ఇవ్వాలని ఈ 2024 సంబంధించిన సందర్భంగా నేను వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.